విశాఖ నగరాభివృద్ధికి అంతర్జాతీయ ఆర్థిక సంస్థ నుంచి విశాఖ నగరపాలక సంస్థ రుణం తీసుకునేందుకు సీఎం చంద్రబాబు సమక్షంలో ఐఎంసీ, జీవీఎంసీ అధికారుల మధ్య ఒప్పందం జరిగింది. త్వరలో చేపట్టే అభివృద్ధి ప్రాజెక్టు వివరాలను జీవీఎంసీ అధికారులు ముఖ్యమంత్రికి వెల్లడించారు. దేశంలో మొదటిసారిగా అంతర్జాతీయ ఆర్థిక సంస్థ నుంచి ప్రత్యక్ష రుణం పొందిన మున్సిపల్ కార్పొరేషన్గా జీవీఎంసీ నిలిచిందని అధికారులు తెలిపారు. మధురవాడ జోన్ 2లో ఆధునిక మురుగునీటి వ్యవస్థను ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి చేయనున్నారు. 30 ఏళ్ల జనాభా వృద్ధి అవసరాలను దృష్టిలో పెట్టుకుని దీనిని డిజైన్ చేశారు. ప్రాజెక్టు పరిధిలో నివసిస్తున్న 2.5 కోట్ల మందికి ఉపయోగకారిగా ఉంటుంది. దీనికి మొత్తం 553 కోట్ల రూపాయలు వ్యయమవుతుంది. ప్రాజెక్టుకు 498 కోట్లు ఐఎఫ్సి రుణంగా ఇవ్వనుంది. మిగిలిన మొత్తంలో అమృత్ 2.0 నుంచి 45 కోట్ల 64 లక్షల రూపాయలు, జీవీఎంసీ సొంత నిధులు 9 కోట్ల 36 లక్షలు వినియోగించనుంది. జీవీఎంసీ తన సొంత ఆదాయ వనరు ద్వారా ఈ రుణాన్ని ఐఎఫ్సికి తిరిగి చెల్లించనుంది. 15 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఈ రుణానికి వడ్డీ రేటు 8.15%గా నిర్ణయించారు.